25 సంవత్సరాల నుంచి నేను వారాహి అమ్మవారి పూజలోనే ఉన్నాను. ఆషాఢ మాసం రాగానే నవరాత్రులు పూజలు చేసి ఆ అమ్మవారి కలకత్తా నుంచి పూజలు చేసి కలకత్తాకి వెళ్ళి మళ్ళీ తర్వాత రామేశ్వరం మన కాశీకి వెళ్ళి ఆ అమ్మవారు అక్కడే ఉండేది. వారాహి పూజలు చేసి నవరాత్రులు మొత్తం ఆషాఢ మాసంలో నవరాత్రులు అక్కడే పూజలు చేసి ఉపవాసాలు ఉండి ఆ అమ్మవారు వాకే ఇట్లా ప్రజలకు మేము చెప్పేది. ఆ అమ్మవారు వాకు ఏది వస్తుందో అది నేను ఖచ్చితంగా మంచి విషయాలు చెబుతాను జ్యోతిష్యంలాగా.
జ్యోతిషం అంటే ఏంది? ఇప్పుడు జనరల్గా వింటూ ఉంటాము, ముఖం చూసి చెప్తాము, చేతులు చూసి చెప్తాము, చేతి రేఖలను చూసి చెప్తామని అంటారు.
అవును,
అదంతా ఎంతవరకు
ఉంది, నిజమే అమ్మా. అదంతా జ్యోతిష్యం అనేది ఖచ్చితంగా నిజం.
ఎట్లా చేయి రేఖలు చూసి చెప్తారా?
హస్తరేఖ చేయిరేఖ చూస్తుంటాము. నేనైతే చేయిరేఖ చూస్తాను, ముఖం చూస్తాను. ముఖ లక్షణాలు మీ పేరు దగ్గర ఉండే వాళ్ళకి, దూరం ప్రాంతం వాళ్ళకి ఫోన్ల ద్వారాగా చెప్తాము. వాళ్ళకి దూరం దూరం ఉంటారు కాబట్టి వాళ్ళు ఫోటో పంపిస్తారు మాకు వాట్సాప్లో. వాళ్ళు ఫోటో తీసుకొని వాళ్ళ పేరు మీద, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ మీద అమ్మవారి దగ్గర చూస్తాను. ఇలాగని అంజనం వేసి ఆ అమ్మవారి అంజనం వేసి ఇలాగ వాళ్ళ పేరు మీద చూస్తాను. జ్యోతిష్యం అనేది ఉంది, జ్యోతిష్యం అనేది ఖచ్చితంగా ఉంది. ఈరోజు నిన్న మొన్నటి కంచి కాదు, మన పూర్వక నుంచి ఉంది. జ్యోతిష్యం అనేది నమ్మాలా, జ్యోతిష్యం అనేది ఉంది.
ఇప్పుడు నాకు చూసి చెప్పండి, నా ముఖము, నా చేతి రేఖలు.
చెప్పమంటారా? చెప్తాను. చెయ్యి ఇక్కడ పెట్టండి, అలా చూపించండి. మీ పేరమ్మా?
కీర్తి.
కీర్తి. ఓం వారాహి మాత అమ్మవారు అనుగ్రహ దేవత, ఓం శక్తి ప్రయోగం యోగస్థానం ఉండి వారాహి మాత జయం జయం జయం. అమ్మవారు అనుగ్రహ దేవత దుర్గాదేవి కళ. కీర్తి అనే పేరు బలంలో అమ్మ మీ చేతి రేఖలో భగవంతుడిచ్చిన ఆయుష్ రేఖ బాగుంది మీకు. భగవంతుడిచ్చిన ఆయుష్ రేఖ చాలా బాగుంది. ఆయుష్ రేఖలో తిరుగులేదు. 99, 100 సంవత్సరాలు బతుకుతారు మీరు. ఆయుష్ రేఖ గట్టి ఆయుష్ ఇచ్చాడు మీకు. కట్టి పట్టుకొని గటగటగటగ వణికిన దాకా బతకాల. అలాంటి మన వల్లనే మునివన్నమల్ని కూడా చూడాల. అలాంటి ఆయుష్ రేఖ ఇచ్చారు. కానీ అన్నిటికంటే బుర్ర పెద్దది నీది, ఆలోచన పెద్దది. ఏ పని చేసినా ఆలోచించి చేసుకుంటావు, తొందరపడేదానికి కావు. తొందరపడడం అనేది మీ దగ్గర లేదు. పక్కన వాడు తొందరపడ్డా మీరు తొందరపడరు. నిదానమైన మనసు. కానీ 10 మందిని బాగుండాలా, నేను బాగుండాలనుకుంటావు. కరెక్టా కదా? చెప్పండి.
కరెక్ట్.
10 మందిని బాగుండాలా, నేను బాగుండాలనుకుంటావు.
అవును.
నేనే గొప్పవాడిని కావాలా, 10 మందిని కిందకు పోవాలని కోరికలు లేవు. అలాంటి మనసు కాదు మీది. కానీ మీరు ఎంత మంచికి వెళ్ళినా ఒక్కోసారి చెడు వస్తుంది నీకు. కొంతమంది జనాల దగ్గర, కొంతమంది ప్రజల దగ్గర మీరు ఎంత మంచికి వెళ్ళినా ఒకసారి కుదరలేదు. కానీ మీకు ఈ సంవత్సరంలో 2025 పడింది కదా ఇప్పుడు జనవరి, మార్చి, ఏప్రిల్, మార్చి నుంచి మీకు బాగుంది.
అవును.
టైం బాగుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు చేసే బతుకు తెరువులో కూడా ఇంకా ముందుకెళ్తారు, బతుకు తెరువులో ముందుకెళ్తారు. ఇంకా దీనివల్లనే ఇంకా పెద్ద పేరు సంపాదించుకుంటారు, 10 మందిలో గొప్ప పేరు సంపాదించుకుంటారు. ఫలానా కీర్తి గారంటే చాలా గొప్ప వాళ్ళండి, మంచితనం ఉందండి, మంచిగా మాట్లాడతారండి, ఇలాగ ఇంటర్వ్యూలు తీస్తుంటారండి, అట్లకనే ఇంకా పెద్ద పేరు సంపాదించాల. పెద్ద పేరు సంపాదించి సొంతంగా కొన్ని పెట్టేస్తావు నువ్వు, సొంతంగా కూడా కొన్ని నడిపిస్తావు బిజినెస్ అనేది. అలాంటి గొప్ప శక్తి అనేది ఉందమ్మా. కానీ మనసు మంచిది, ఆలోచన మంచిది. నీకు టయాలు అనేది ఉగాది నుంచి మీకు టైం బాగుంది. ఆ అమ్మవారిలో చెప్తుంది. అన్ని విధాలుగా గొప్ప వాళ్ళు అవుతారు, అన్ని విధాలుగా సంతోషంగా ఉంటారు.
ఓకే. ఇప్పుడు ఇందాక నాకు ఒకటి అన్నారు, 2 గండాలు దాటుకొని వచ్చారు అని, నిజంగానేనా?
చెప్పండి. నిజంగానే పోయినాయి మీకు, నిజంగానే 2 గండాలు పోయినాయి. ఎందుకంటే బాల్యము చిన్న వయసులో ఆరోగ్య గండం అనేది ఒకటి పోయింది. చిన్న వయసులో మీకు గుర్తుంటుందో ఉండదో, పుట్టిన టైములో ఆరోగ్య గండం, మధ్యలో వాహన గండం అనేది ఒకటి పోయింది.
వాహన
వాహన గండం, వాహన గండం అంటారు కదా, ఆ దాంట్లో తప్పించుకున్నారు, తొలగిపోయింది.
అవును.
ఇలాంటి గండాలు పోయినాయి. మళ్ళీ అలాంటి గండాలంతా ఏమీ లేవు.
ఓకే.
అన్నిటికంటే గొప్ప వాళ్ళు అవుతారు మీరు.
ముఖం చూసి ఏ విధంగా చెప్తారు?
మీ ముఖ లక్షణాల్లోనే మాకు అమ్మవారు చెప్పేస్తారు.
ఎట్లా?
మాకు అంతా వారాహి మాత అంటారు కదా.
ఇప్పుడు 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 ఏమనిపిస్తుంది నా ముఖం చూస్తే?
మీ ముఖంలో మీకు చెప్పాను కదమ్మా, మీ ముఖంలో లక్ష్మీ కలగా ఉంది. ఎదుటివాడు బాగుండాలని కోరుకునే వ్యక్తివి నువ్వు నీ ముఖంలో. కానీ ఏ పని చేసినా ముందుకెళ్ళాలనుకుంటావు, కానీ ముందుకు వెళ్ళలేకపోతున్నావు. కొన్ని బ్రేకులు తగులుతున్నాయి మీకు సమస్యలు, బతుకు తెరువు గురించే.
దేని వలన?
ఎందుకంటే కొంచెం లక్ష్మీ ప్రాబ్లం తక్కువైపోయింది. లక్ష్మీ ప్రాబ్లం అంటారు కదా, డబ్బు. ఆ డబ్బు సమస్య వల్ల కొంచెం వెనకాడుతున్నావు. లేకపోతే ఈ టైంలో పెద్ద పెద్ద ఏసీ రూములో కూర్చోవాలి నువ్వు. పెద్ద ఏసీ రూములు ఉంటారు కదా, నీ కింద ఒక 50 మంది ఉండాలి పనిచేసేవాళ్ళు. అలాంటి స్థానంలో ఉంది, అలాంటి బుర్ర నీకుంది. చిన్న బుర్ర కాదు మీది. మీ ముఖ లక్షణాల్లోనే మాకు అమ్మవారు చెప్తుంది. మంచి తెలివితేటలు ఉన్నాయి. ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయి. దైవాన్ని నమ్మారు, ప్రజలను నమ్మలే. దైవాన్ని నమ్మారు, జనాలు నమ్మలే. దైవభక్తి అనేది నీకు బాగుంది. ఖచ్చితంగా నువ్వు అనుకునేది సాధిస్తావు.